ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. PRC ప్రకటన, పెండింగ్ బిల్స్ వెంటనే మంజూరు చేయాలంటూ ఒక దినపత్రికలో రాయడం జరిగింది. సమగ్ర శిక్ష ఉద్యోగుల డిమాండ్లను తక్షణమే పరిష్కరించాలంటూ విధులలో చేరే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని తెలంగాణ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ టీయూటీఎఫ్ కోరడం జరిగింది. చూసినట్లయితే జిల్లా ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ ప్రభుత్వం అధికారంలో రాకముందు ఉద్యోగుల కోసం ఎన్నో హామీలు ఇచ్చిందని, అధికారం వచ్చిన తర్వాత హామీలు అమలులో తీవ్రమైనటువంటి జాప్యం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఫ్రెండ్లీ ప్రభుత్వం అంటూనే ఉపాధ్యాయులు, ఉద్యోగులు తమ సమస్యల పరిష్కారం కోసం రోడ్డుపైకి ఎక్కి ఉద్యమాలు చేసే పరిస్థితికి తీసుకొచ్చిందని చెప్పేసి అన్నారు. ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి పీఆర్సీని వెంటనే ప్రకటించి అమలు పరచాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అట్లనే పెండింగ్లో ఉన్నటువంటి డిఏలను కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పేసి పదవి విరమణ పొందుతున్న ఉపాధ్యాయులకు సంబంధించి ఏవైతే ఆర్థిక ప్రయోజనాలు వస్తాయో వారికి వెంటనే తక్షణమే వారి ఖాతాలో జమ చేయాలని ఇవన్నీ కోరడం అయితే జరిగింది. ఉద్యోగులు దీనిపై చాలా అసంతృప్తిలో ఉన్నారు కాబట్టి వెంటనే దీనిపై ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవాలి, ఉద్యోగులను శాంతపరచాలని చెప్పేసి మరి టీయూటీఎఫ్ వారైతే కోరడం జరిగింది. ఇది మనకు ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.